SHOAP-TV ప్రేక్షకులకు నమస్కారం. గత వారం పిల్లల్లో తరచుగా సంభవించే autism అనే మానసిక సమస్య పట్ల డాక్టర్ కె సురేష్ కుమార్ ఎంతో చక్కటి విశ్లేషణ అందించారు. సో దానికి కొనసాగింపుగా ఈరోజు మనం ADHD, attention deficit hyperactivity disorder అనే సమస్య గురించి ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. డాక్టర్ గారు నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ముందుగా ఈ attention deficit hyperactivity disorder ADHD ఏ ఏ లక్షణాలతో దీన్ని మనం గుర్తించవచ్చు అంటారు సార్?
పేరులోనే ADHD అంటే అటెన్షన్ డెఫిసిట్, అంటే కాన్సన్ట్రేషన్ ఉండకపోవటము, మన శ్రద్ధ ఉండకపోవటము, అది అటెన్షన్ యొక్క మెయిన్ లక్షణాలు. హైపర్ యాక్టివిటీ అంటే మామూలు యాక్టివ్ కన్నా ఎక్కువ ఉండటం. ఈ విధంగా ఆ రెండు రకాలు ఈ అటెన్షన్ డెఫిసిట్ హైపర్ యాక్టివ్ డిజార్డర్లో ఉంటాయి. దీన్ని మూడు భాగాలుగా విభజించారు. ఒకటి ముఖ్యంగా అటెన్షన్ తేడా, అంటే వీళ్ళకి హైపర్ యాక్టివిటీ పెద్ద ఉండదు, కానీ శ్రద్ధ లేకపోవటము, చెప్తున్నది గ్రహించకపోవటము, వినకపోవటము, పక్క వాళ్ళతో మాట్లాడుతుండటము, ఇలాంటిది attention deficit. Predominantly hyper active అంటే వాళ్ళకి అటెన్షన్ చాలా వరకు పర్వాలేదు, కానీ విపరీతంగా ఓవర్ యాక్టివ్గా ఉంటారు. ఒక చోట స్థిరంగా కూర్చోరు, తిరుగుతూనే ఉంటారు. ఇప్పుడు హైపర్ యాక్టివ్ ఉన్న అబ్బాయి కానీ అమ్మాయి కానీ మా డిస్పెన్సరీకి వస్తే ఆ తలని వదులుచుకొని ఇలా మొత్తం తిరిగేసి చాలా యాక్టివ్గా తిరుగుతూ టేబుల్ మీద వస్తువులు ఇటు ఇటు సర్దుతారు.
గందరగోళం చేస్తారు.
మేము కొద్దిగా వెనక్కి పెట్టుకోవాల్సి ఉంటుంది, కొన్ని మెమెంటోలో గాజు పీసులో ఉంటే కాస్త తీసుకోవాలి వాళ్ళు. కానీ ఇప్పుడు ఒక దశ దాకా మానసికంగా ఏదైనా ఒక దశ దాకా మామూలే అండి, ఏ ప్రవర్తన అయినా. ఇప్పుడు ఆయన కోపం వచ్చింది అంటే సందర్భోచితంగా సమయానుకూలంగా వచ్చింది, కానీ అతి కోపం వచ్చిందంటే అది జబ్బు. ప్రతిదీ అతిది జబ్బు. ఇక్కడ హైపర్ యాక్టివిటీ కూడా అంతే. ఒక లెవెల్ దాకా మా అబ్బాయి చాలా యాక్టివ్ అండి, చాలా స్మార్ట్ అండి అని తల్లిదండ్రులు సంతోషపడతారు, అది ఒక దశ దాకా. ఆ పైన దాటిందనుకోండి లక్ష్మణ్ రేఖ, అది ఇబ్బందికరమైన థింగ్. ఒక చోట స్థిరంగా కూర్చోడు, క్లాసులో పాఠాలు చెప్తుంటే కూర్చోడు, వినడు, వెనక్కి వెళ్ళిపోతాడు, అటు బయటికి పోతాడు, మళ్ళీ లోపలికి వస్తాడు, తిరుగుతుంటాడు. ఇలా వాళ్ళు హైపర్ యాక్టివిటీ చాలా సమస్యలకి దారితీస్తుంది.
ముఖ్యంగా సార్, ఈ ADHD అనేది ఏ కారణాల చేత ఇది రావచ్చు అంటారు సార్?
ఇది కూడా అంతే అండి, కొద్దిగా జన్యుపరంగా కూడా ADHD రావటం జరుగుతుంది. ఇన్ఫెక్షన్స్ అవి మెటర్నల్ ఇన్ఫెక్షన్స్, తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లికి కనుక జబ్బులు అవి వస్తే వీళ్ళకి ADHD వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. అలానే ముందుగా కాన్పైపోతే, అంటే లో వెయిట్, బరువు తక్కువ పుట్టిన పిల్లలు, తర్వాత ప్రీమెచ్యూర్ బేబీస్, 9 నెలలు కాకుండా 8 నెలలకే పుట్టిన పిల్లలు, వీళ్ళలో కాస్త ADHD లక్షణాలు ఎక్కువ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
Very good, very good sir.
బేసిక్గా
Sir, గత వారం మీరు autism లక్షణాలు చక్కగా వివరించారు, ఎలా గుర్తించాలి అనేది. ఇప్పుడు ADHD ఉన్న పిల్లల్ని మనం ఈజీగా తల్లిదండ్రులు ఎలా గుర్తించవచ్చు అంటారు సార్?
autism కన్నా ADHD ముఖ్యంగా హైపర్ యాక్టివిటీ ఉన్నప్పుడు చాలా సులభం అండి. ఇందాక చెప్పాను, ఒక చోట స్థిరంగా ఉండడు, తిరుగుతుంటాడు. జస్ట్ లైక్ డ్రైవింగ్ అనే మోటార్ అని అంటారు. అంటే ఒక మోటార్ వెహికల్ మీద ఉన్నట్టు, కాళ్ళ కింద ఉన్నట్టు వాళ్ళు తిరుగుతూనే ఉంటారు. కూర్చోమంటే కూర్చోడు, లేదా ఒక నిమిషం కూర్చుంటాడు, వెళ్ళిపోతాడు. తల్లి పాఠాలు చెప్పేటప్పుడు కూడా, తల్లి కానీ గురువు గారు కానీ పాఠాలు చెప్పేటప్పుడు ఓ 2 నిమిషాలు అటెన్షన్ పే చేస్తాడు, మళ్ళీ పక్కకి వెళ్ళిపోతాడు. ఇవన్నీ కూడా ఈ హైపర్ యాక్టివిటీ చాలా సులభం గుర్తుపట్టడం. కొద్దిగా అటెన్షన్ దానికన్నా కొద్దిగా కష్టం, కానీ మనం కనుక సరిగ్గా చూస్తే ఓ ఈ అబ్బాయి శ్రద్ధగా పెట్టుకోవట్లేదు, వినట్లేదు అన్నది మనం గ్రహిస్తాం. ఈ ఏదైనా సరే ఇప్పుడు వీళ్ళు కూడా మళ్ళీ కొద్దిగా తొందరగా ప్రమాదాలకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ అటెన్షన్ లేకపోవటం వల్ల చుట్టుపక్కల ఏం జరుగుతున్నాయి, ఏమున్నాయి, ప్రమాదకరమైన వస్తువులు ఉన్నాయా అవన్నది వాళ్ళు గ్రహించరు. కేవలం చదువునే కాదు ఇది.
అదేలే సార్,
సో అలానే హైపర్ యాక్టివ్ మూలాన పరిగెత్తడం, ఇటు ఇటు చూడటం, ఎదురుగుండా ఏమొస్తున్నాయి వెహికల్స్, ఇవి కూడా వాళ్ళు గమనించారు. దానివల్ల వాళ్ళు ప్రమాదాలకు లోనయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి.
very good sir. Sir, ఇప్పుడు మన ADHDకి ఎలా ఏమైనా మందులు కానీ వైద్యం కానీ అందుబాటులో ఉందా, లేదంటే దీనికి ఓన్లీ బిహేవియరల్ థెరపీ దీనికి మార్గమా సార్?
ADHDకి ఇప్పుడు చాలా మంచి మందులు ఉన్నాయండి. అంటే బిహేవియర్ థెరపీ కూడా చేయాలి, సైకలాజికల్గా చేయాలి, పేరెంటల్ గైడెన్స్ ఇవ్వాలి, కౌన్సిలింగ్ పేరెంటల్ చేయాలి. బట్ autism లో లాగా కాకుండా మనకి ADHDలో కొన్ని మందులు ఉన్నాయి. స్టిమ్యులెంట్స్ అంటాం ముఖ్యంగా. మిథైల్ ఫినిడేట్ అనే ఒక మందు ఉంది. ఈ మందు కనుక ఇస్తే మీరు ఆశ్చర్యపడతారు, అంతదాకా ఇలా విపరీతంగా తిరుగుతున్న కుర్రవాడు ఇచ్చిన ఒక గంటలో మామూలు అవుతాడు, పూర్తి నార్మల్గా ఉంటాడు.
ఓ
కానీ ఆ మందు పనిచేసినంత కాలం, అంటే 6 అవర్స్ పనిచేస్తే 6 అవర్స్ అలా ఉంటాడు, మళ్ళీ 7th hour నుంచి హైపర్ యాక్టివిటీ వస్తుంది. కాబట్టి 6 అవర్స్ తర్వాత మళ్ళీ ఇంకో మాత్ర ఇస్తాం. ఇప్పుడు ఈ మందుల్లో కొన్ని స్లో రిలీజ్ ట్యాబ్లెట్స్ కూడా వచ్చాయి. కాబట్టి అది ఇస్తే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒకటి ఇచ్చామనుకోండి, 12 గంటల దాకా పనిచేస్తుంది, ప్రాబ్లం లేదు. ఇంకొకటి ముఖ్యమైనది, కానీ వీటితో ఏంటంటే 2-3 సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయి. కాబట్టి అవి చూసుకొని కానీ ఇవి పెట్టం. ఒకటి ఏంటంటే ఎదుగుదల తగ్గచ్చు, స్టంటెడ్ గ్రోత్ అంటాం.
ఓకే,
పెరుగుదలలో కాస్త తేడా వస్తుంది ఈ మందులు పెట్టిన తర్వాత అన్నది మనం గమనిస్తే మందులు మానేస్తాం. రెండోది, ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ఈ మందుల వల్ల.
ఈ మందులు వాడటం.
అందువల్ల ఏం చేస్తామంటే వంశంలో ఫిట్స్ ఉన్నా, అబ్బాయికి పూర్వ చరిత్రలో ఫిట్స్ ఉన్నా ఆ కేసుల్లో అసలు ఇవ్వము. ముందు జాగ్రత్తగా అలా ఏదైనా వస్తే కంగారు పడకండి, మా దగ్గరికి వస్తే దాన్ని ఆపేసి వేరే మందులు ఇస్తామని చెప్పి. ఈ విధంగా సైడ్ ఎఫెక్ట్స్ లేని డ్రగ్స్ అసలు ఎక్కడ లేవు. ఇవి కూడా రేర్, కానీ మనం జాగ్రత్త పడాలి. ముందు జాగ్రత్తగా ఈ స్టంటెడ్ గ్రోత్ ఒకటి, ఫిట్స్ వచ్చే అవకాశాలు ఒకటి, ఈ రెండు మెయిన్. మూడోది, కొద్దిగా అడోలసెంట్ వయసులో మనం మందులు వాడుతున్నప్పుడు 10 ఏళ్ళ తర్వాత వీళ్ళకి ఈ మందుల మీద వాళ్ళు ఆధారపడే అవకాశం ఉంది. అంటే డిపెండెన్స్, drug dependence అంటాం.
Oh, okay,
సో కావాలని తీసుకోవటం అలా జరుగుతుంటుంది. అందుకని ఏం చేస్తామంటే జనరల్గా డ్రగ్ హాలిడేస్ ఇస్తాం. అంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళే అబ్బాయి ఆదివారం ఇవ్వం, మాత్రం గ్యాప్ ఇస్తాం కంప్లీట్. ఇంట్లోనే కదా అల్లరి చేసేది, మనకి ఇబ్బంది, ఆ రోజు వాళ్ళ తల్లిదండ్రులు చూసుకుంటారు. సంక్రాంతి సెలవులు, దసరా సెలవులు సాధ్యమైనంత వరకు మందులు ఆపేస్తాం, మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం.
very good, very good,
so వీటిని డ్రగ్ హాలిడేస్ అంటాం. దీనివల్ల స్టిమ్యులేషన్, మందు కూడా బాగా యాక్టివ్గా పనిచేస్తుంది గ్యాప్ ఇవ్వటం వల్ల.
very good.
So ఈ విధంగా ఈ మిథైల్ ఫెనిడేట్తో చేస్తాం. వీటిని స్టిమ్యులెంట్స్ అంటాం. నాన్ స్టిమ్యులెంట్స్ కొన్ని వాడతామండి. అవి అట్మాక్సిటీన్ అని ఒక మందు ఉంది, దాంతో ఇలా ఫిట్స్ అలాంటివి ఏం రావు. కానీ అది హైపర్ యాక్టివిటీ మీద ఎక్కువ పనిచేస్తుంది, అటెన్షన్ తక్కువ పనిచేస్తుంది అట్మాక్సిటీన్ అనే మందు. కొద్దిగా ఇంపల్సిటీ, కోపం ఎక్కువ ఉన్న వాళ్ళకి లో డోస్ యాంటీసైకోటిక్ ఇస్తాం, వెరీ లో డోస్. ఆ కోపం తగ్గడానికి, చిరాకు తగ్గడానికి వాళ్ళకి ఇస్తాం. ఈ అసలు ఆ పిల్లల్ని చూస్తే నిజంగా చాలా ఇంత స్మార్ట్గా ఉన్నాడు, ఇంత ఓవర్ యాక్టివ్గా ఉన్నాడు, కానీ దానివల్ల ఇంటర్ఫేర్ అవుతుంది, అతని కెరీర్ ఇంటర్ఫేర్ అవుతుంది, తల్లిదండ్రులకి సమస్య. ముఖ్యంగా ఇంకోటండి, అడోలసెంట్ ఏడిహెచ్డిలు, అంటే ఈ పిల్లలే ఏడిహెచ్డితో సఫర్ అవుతూ అడోలసెంట్స్ అయినప్పుడు రిస్క్ టేకింగ్ బిహేవియర్ అంటాం. అంటే డ్రింక్స్ తీసుకోవటం, గంజా తీసుకోవటం ఇలాంటివి ఎక్కువ ఉంటాయి. వేరే నిషిద్ధ మందులు తీసుకోవటం ఇలాంటివన్నీ రిస్క్ తీసుకుంటారు వాళ్ళు.
Okay, okay,
speed driving, తర్వాత unprotected sex with sex workers. So వాటి వల్ల కొత్త జబ్బులు ఇలాంటివన్నీ వచ్చే, అంటే మామూలు పిల్లోడైతే ఇవన్నీ మనకి జబ్బులు వస్తాయి, ఇలా వస్తాయనే ఒక రిస్ట్రిక్షన్ ఉంటుంది, వాళ్ళే నిషేధించుకుంటారు. వీళ్ళు అలాంటిది చేయరు. దానివల్ల అదొక సమస్య ఉంటుంది మనకి adult ADHD, adolescent ADHD.
Okay okay okay
ఇక ఇంకా పెద్దవాళ్ళ అడల్ట్ ఏడిహెచ్డి వచ్చినప్పుడు ఈ రకమైన హైపర్ యాక్టివిటీ ఉండదు. అడల్ట్ ఏడిహెచ్డిలో మనకి మెయిన్ అటెన్షన్ తక్కువ ఉంటుంది, చేసే ఉద్యోగం సరిగ్గా చేయలేరు, కాన్సన్ట్రేట్ చేయలేరు. మామూలుగా 100కి 100 పాళ్ళు ఉద్యోగం చేసేవాడు ఇప్పుడు 70% చేయగలడు, 60% చేయగలడు. శ్రద్ధ ఉండదు, చదువులో కాన్సన్ట్రేషన్ ఉండదు. ఇవన్నీ దీంట్లో జరుగుతాయి.
very good
so age బట్టి కూడా ఏడిహెచ్డి సిమ్టమ్స్ రకరకాలుగా మేనిఫెస్ట్ అవుతుంది.
సార్. ఇప్పుడు ఏడిహెచ్డి బారిన పడిన పిల్లలకి వాళ్ళని లేదా వాళ్ళని జాగ్రత్తగా చూసుకునేందుకు తల్లిదండ్రులు కావచ్చు లేదా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ ఏ విధమైన శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది సార్?
వాళ్ళకి స్కూల్లో అయితే because శ్రద్ధ తక్కువ కాబట్టి వాళ్ళని ఫ్రంట్ బెంచ్లో కూర్చోబెట్టాలి, బ్యాక్ బెంచ్లో కాకుండా. ఎదురుగుండా ఉన్నప్పుడు వాళ్ళు చేయటం తక్కువ అవుతుంది కాబట్టి. అలానే టీచర్ స్టూడెంట్ రేషియో కూడా ఇంప్రూవ్మెంట్ ఉండాలి. ఓ 10 మందికో 15 మందిలో పెట్టి చేయాలి. అలా కాకుండా 50, 70 ఉన్న దాంట్లో ఏడిహెచ్డి అబ్బాయి ఉంటే కష్టమవుతుంది. అలాంటప్పుడు వాళ్ళ కాస్త స్పెషల్ స్కూల్లో రేషియోలో ఓ 10 మందికి పిల్లలకి టీచర్ చెప్పే పద్ధతిలో చేయించడం జరగాలి. అలానే తల్లిదండ్రులు కూడా వాళ్ళ హైపర్ యాక్టివిటీని మంచిగా డైవర్ట్ ఛానల్ చేయటం. అంటే ఇప్పుడు బాగా హైపర్ యాక్టివ్ బాక్సింగ్ గేమ్ ఆడుకోమనండి, ఆ ఉద్రేకం ఉత్సాహం అన్నీ దాని మీద చూపిస్తారు, రిలాక్సేషన్ అవుతుంది.
రిలాక్సేషన్ టెక్నిక్స్.
ఆ విధంగా డైవర్ట్ అవుతుంది. రన్నింగ్, కిక్ బాక్సింగ్, సంథింగ్, ఆ ఉద్రేకం అంతా ఇటుపోతుంది. వీళ్ళు అసలు ఏదైనా పోలీసు ఆర్మీలోకి వెళ్తే బాగా ఉపయోగపడుతుంది వాళ్ళ హైపర్ యాక్టివిటీ. సో మనం ఛానలైజ్ చేయటం బట్టి ఉంటుంది. వీళ్ళకి కూడా కౌన్సిలింగ్, సైకోథెరపీ, బిహేవియర్ థెరపీ. నువ్వు బాగా కాన్సన్ట్రేట్ చేసావు ఇవాళ, షబాష్, నీకు 4 మార్కులు ఎక్కువ వచ్చాయి, నీకు రివార్డ్ ఇస్తున్నావు, లేదా నీకు గంట టీవీ ఎక్స్ట్రా చూడు, ఇప్పుడు బాగా చేసావు, ఇలా మనం ఎంకరేజ్ చేస్తాం. క్లాసికల్ కండిషనింగ్ అంటాం. ఎంకరేజ్ చేసేసి దాని ద్వారా కూడా వాళ్ళు రిజల్ట్ బాగుండేటట్టు చూసుకుంటారు. నేను వాళ్ళకి క్లాసికల్ ఎగ్జాంపుల్ మా స్టూడెంట్స్కి చెప్పినప్పుడు, ఏడిహెచ్డి అడోలసెంట్స్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయమంటే చాలా పూర్గా రాస్తారు. ఎందుకంటే 3 గంటల పేపర్, ఒక క్వశ్చన్కి ఒక పేపర్ అంతా రాయాలి, వాళ్ళు రాయలేరు. సబ్జెక్ట్ రాక కాదు, అంతసేపు అటెన్షన్ పెట్టలేరు.
వాళ్ళకి ఎంసెట్ ఎగ్జామ్, నీట్ ఎగ్జామ్ ఇవ్వండి, దంచేస్తారు.
Very
subject ఉంది, 4 వాళ్ళు ఉన్న 1 మినిట్లో ఓహో 4 ఆన్సర్స్ వాడికి తెలుసు, కరెక్ట్ పెడతాడు.
వెరీ నైస్.
అది నేను కంపారిజన్ ఇదే చెప్తుంటాను జనరల్గా.
ఒక లైవ్ మంచి క్లాసికల్ ఎగ్జాంపుల్ ఇచ్చారు. Very good sir, thank you doctor గారు. మీరు ఇచ్చిన ఈ క్లుప్తమైన ఇంటర్వ్యూ ఈ ADHD ఉన్న పిల్లల్ని ఎలా గుర్తించాలి, వాళ్ళకి ఎలాంటి వైద్యం అందించాలి, తల్లిదండ్రులు కావచ్చు లేదా ఉపాధ్యాయులు కావచ్చు, వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, తద్వారా ఈ ADHD బారిన పడిన పిల్లలకు వాళ్ళకు మెరుగైన జీవితాన్ని ఎలా అందించాలనే అంశం పట్ల ఇంత తక్కువ సమయంలో కూడా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ దీనికి సంబంధించిన దానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది కనుక మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
నాకు thanks అండి, మీ వాళ్ళతో పలకరించడానికి అవకాశం ఇచ్చినందుకు, మాట్లాడినందుకు నాకు చాలా సంతోషం.